సో ఈ ఎండాకాలం అన్ని డ్రింకుల కన్నా kallu అయితే ఆరోగ్యానికి మంచిది. ముందుగా అయితే తాడికైతే పోసామన్నమాట. ఎందుకంటే చెట్టు kallu నుంచి మనకు జీవనాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి. సో తాళెక్కడం చాలా కష్టం అండి. ఎందుకంటే కాళ్ళకు బంధం వేసుకొని భుజాన పైన మోకు వేసుకొని ఎక్కాల్సి ఉంటుంది. సో మొదటగా అయితే కడుపు అయితే చాలా పచ్చిగా అంటే చాలా నొప్పిగా ఉంటుంది. Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, నిన్న సాటర్డే అయితే మా అన్నయ్య మ్యారేజ్ ఫంక్షన్ ఉండి అయితే రావడం జరిగింది. సో మా పెదనాయన అయితే పొద్దున్నే బిడ్డ kallu అయితే తాగిపోదు రెండు అని అన్నాడు. సో ఈరోజు సండే కాబట్టి సో మేము కూడా ఇక్కడనే ఉన్నాము. సో నేను మా నాన్న అయితే వచ్చామన్నమాట. సో ఇప్పుడు మా పెదనాయన అయితే అక్కడ తాడైతే ఎక్కుతున్నాడు. సో ఆ తాడు ఎక్కిన తర్వాత ఇంకొక తాడు కూడా ఎక్కుతాడు అనమాట. సో ఈ తాడు ఎక్కాడు, kallu అయితే ఓడ్చేశాడు. చూడండి kallu ఏ విధంగా తీసుకొస్తున్నాడు కిందికి, లొట్టి వెనకాల తగిలించుకొని తీసుకొస్తారనమాట. సో ఇంతకుముందుకు మా నాన్న కూడా ఎక్కేవాడు అనమాట తాళ్ళు అనేది. చూడండి kallu నిండా లొట్టి నిండా అయితే kallu అయితే తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా ఇంకొక తాడు కూడా ఎక్కడం జరిగింది అనమాట. ఈ తాడు అయిపోయిన తర్వాత చూడండి మధ్యలోకి అయితే ఎక్కేశాడు. ఈ మధ్యలోకి ఎక్కిన తర్వాత కత్తినైతే నూరుతారు. ఎందుకంటే గొల యొక్క మెర్ర తెగనేక మెర్ర తెగితేనే మన kallu అయితే చాలా బాగా అయితే పడడం జరుగుతుంది. సో తాళ్ళు ఎక్కడం చాలా కష్టం అండి. ఎందుకంటే కాళ్ళకు బంధం వేసుకొని భుజాన పైన మోకు వేసుకొని ఎక్కాల్సి ఉంటుంది. సో మొదటగా అయితే కడుపు అయితే చాలా పచ్చిగా అంటే చాలా నొప్పిగా ఉంటుంది. సో నేర్చుకున్న తర్వాత చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఎక్కాను కాబట్టి చెప్తున్నాను. ఇంకొక తాడైతే మా పెదనాయన అయితే ఎక్కి దిగేశాడు. సో మా అన్నయ్య అయితే లొట్టి తీసుకోవడానికి అయితే ముందు అయితే ఉన్నాడు. సో ఈ లొట్టి తీసుకొని ముందుగా అయితే తాడికైతే పోసామన్నమాట. ఎందుకంటే చెట్టు kallu నుంచి మనకు జీవనాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి అంటే ప్రతి చెట్టుకి ఇదే విధంగా పోసాము. అదేవిధంగా ఒక ముంజగోలు కూడా అయితే కొట్టేశాడు. తినూరు బిడ్డ పానం చల్లగా ఉంటుంది ఎండాకాలం అని అయితే చెప్పాడు. సో ఇక్కడ kallu అయితే క్యాన్లో చూడండి గౌర లేకుండా ఏ విధంగా అయితే వంపుతున్నాడు. సో చక్కగా మనకు క్యాన్లో అయితే పోస్తున్నాడు. ఇది చెట్టు వాళ్ళకనమాట. సో ఇక్కడ మా నాన్న అయితే రేఖలు కడుతున్నాడు చూడండి. ఒక సుక్క పోకుండా మనం అంటే తాగుతుంటే ఒక సుక్క కూడా కింద పడకుండా రేఖలు అయితే కడుతున్నాడు చూడండి. ఈ విధంగా అయితే రేఖలు అయితే కట్టడం జరుగుతుంది. వీటిని డొప్పలని కూడా అంటారు. ఇందులో ఒక గుబ్బడి kallu అయితే పడుతుంది. అంటే ఒక ముంత kallu అంటే ఒక సీసా వరకు అయితే పడుతుంది. సో మేము ఎప్పుడైతే తాటాకులు లేకపోతే ముంతలో అయితే kallu తాగుతాం అనమాట. సో మా పెదనాన్న అయితే ఇక ముంతలో అయితే పోసుకొని తాగుతున్నాడు.
ఒక్కరు సారా
సో నేనైతే రేకులో అయితే kallu తాగుతున్నాను. రేకలో చాలా బాగుంటుంది. అంటే తాటాకులు తాగితే చాలా రుచికరంగా ఉంటుంది, ఆ టేస్ట్ వేరు ఉంటుంది.
ఇటు రారే కళ్ళు కొట్టి పెట్టినట.
సో ముంతలో కూడా చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది అనమాట. సో టైం అయితే తొమ్మిది అవుతుంది. ఇంకా ఎండ అయితే స్టార్ట్ అయితే కావడం జరిగింది. సో చల్లగా ఉంటుంది కాబట్టి మేమైతే బోర్ అయితే ఆన్ చేసాము. బోర్ ఆన్ చేసి సరదాగా కాసేపు అందరం అయితే కూర్చున్నాము వరంగట్ల పైన. సో ఇతను మా పెద్దన్న అనమాట. సో తను కూడా రేకులోనే తాగడం జరుగుతుంది. సో మేము ఎప్పుడైతే ఈ విధంగానే kallu అయితే రేకులో అయితే తాగుతాము. సో ఈ తాటి రేఖలో కానీ జిల్లెడాకులో కానీ kallu తాగితే ఆ కిక్కే వేరు ఉంటుందండి. సో మీరు కూడా ఎప్పుడైనా kallu అయితే తాగి చూడండి ఒకసారి. తాటాకులో కానీ జిల్లెడాకులో కానీ సూపర్గా ఉంటుంది. సో ఈ ఎండాకాలం అన్ని డ్రింకుల కన్నా kallu అయితే ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే ఈ kallu అనేది స్వయంగా మనం చెట్టు ద్వారానే తీసుకుంటాము. ఆల్కహాల్ వేరే డ్రింకులు అయితే అందులో ఏం కలుపుతారో కూడా మనకు తెలియదు అనమాట. సో ఈ kallu తాగడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి, మూత్రం కూడా సాపుగా వస్తుంది. ఓకే, ఈ రోజు వ్లాగ్ వీడియోలో అయితే ఒక మంచి సమాచారం ఇచ్చానని అనుకుంటున్నాను మీకు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.